నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. రాజేష్. రాజేష్.
రాజేష్ గారు. ఏ ఏరియా నుంచి వచ్చారు సార్?
మేము మోతీనగర్ నుంచి వచ్చాం.
మోతీనగర్ నుంచి. మా స్టోర్ ఎలా తెలుసు సార్ మీకు?
ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చినాం.
రెగ్యులర్గా ఫాలో అవుతారా?
ఫాలో అవుతాం సార్, లైకులు కొడతాం సార్, చూస్తాం, షేర్ చేస్తాం సార్.
లైక్లు కొడతారా? షేర్ చేస్తారా మీ ఫ్రెండ్స్ మా వీడియోస్ని? నచ్చుతాయి మా వీడియోస్ మీకు?
నచ్చితే ఇవి చూస్తామండి వీడియోస్, చాలా కస్టమర్స్ రావడం అన్నీ చూస్తాం.
ఏం నచ్చుతుంది మా వీడియోస్లో మీకు?
అన్నీ చూసి మాకు కూడా ఫోన్ కావాలంటే ఫస్ట్ ఏది ప్రాసెస్ చేద్దాం, మీ స్టోర్ జ్ఞాపకం వచ్చింది, వచ్చినాం ఇట్లా వచ్చి మేము ఫైనాన్స్ తీసుకున్నాం, బజాజ్ ఫైనాన్స్.
మా స్టోర్ జ్ఞాపకం వచ్చింది. ఓకే, అండ్ ఫైనాన్స్లో తీసుకున్నారా, క్యాష్లో తీసుకున్నారా సార్? ఫైనాన్స్. ఏ ఫైనాన్స్లో తీసుకున్నారు? బజాజ్ ఫైనాన్స్. మా వాడు బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు మీకు స్కీమ్స్.
చేశారు సార్.
ఏం డాక్యుమెంట్స్ ఇచ్చారు సార్ మీరు?
మేము Aadhaar card and PAN card ఇచ్చాం.
Aadhaar card, PAN card. ఎంత లిమిట్ వచ్చింది
పాన్ కార్డ్ మేము మాకు లక్ష ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది.
చెప్పండి మా వ్యూవర్స్ గురించి గట్టిగా.
లక్ష ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది.
లక్ష ఇరవై ఐదు వేలు. లక్ష ఇరవై ఐదు వేలు అంటే చాలా ఈజీ కదా, బ్యాంక్ లోన్ లాగా మీకు.
అవునండి, హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
సో హ్యాపీ ఫీల్ అవుతున్నారు? లక్ష ఏం ఫోన్ తీసుకున్నారు?
Oppo Reno eleven four G.
ఎంత ప్రైస్ ఇది?
ఇది థర్టీ టూ అండి.
Thirty two thousand. ఎంత కట్టారు down payment sir?
Down payment seven ninety nine కట్టాలి.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతే.
అంతేనండి.
రెనో ఫైవ్ జీ తీసుకున్నారు. సో మా వ్యూవర్స్కి చెప్పండి, సెవెన్ నైంటీ నైన్ పే చేస్తే అంటే మా చాలా మంది వ్యూవర్స్ లేదు అలాంటి స్కీమ్ లేదంటారు.
అవునండి,
సో మీ సిబిల్ చాలా బాగుంది కనుక జీరో డౌన్ పేమెంట్ వచ్చింది.
అవునండి, అవును.
మీరు కట్టిన సెవెన్ నైంటీ నైన్ కేవలం ప్రాసెసింగ్ ఫీజు.
ప్రాసెసింగ్ ఫీజు అండి. అవును, Processing fee seven ninety nine కట్టామండి.
సో చెప్పండి ఎంత కట్టారో మీరు?
మాకు ఫోన్ తీసుకున్నాం, మంచిగా ఉంది. మీరు కూడా చాలామంది వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి,
మా ఛానల్ని ఫాలో అవ్వమని చెప్పండి.
ఫాలో అవ్వండి. N four you follow అవ్వండి. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ స్టోర్ కూడా బాగా నచ్చింది.
మా స్టోర్ నచ్చిందా సార్ మీకు? మా వాళ్ళు బాగా అటెండ్ చేశారా? స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేశారా బాగా?
అటెండ్ కూడా అవును, బాగా అటెండ్ చేస్తాం.
సో మీరు రికమెండ్ చేస్తారు.
అవునండి, ట్రీట్మెంట్ చేస్తాం. తీసుకోవచ్చు ఫోన్స్ ఇక్కడ మనకి
ఫ్రెండ్స్, సార్ వచ్చేసి కేవలం ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకొని వచ్చారు. One lakh twenty five thousand బజాజ్లో fresh customer. ఇంతకుముందు సార్కి బజాజ్ కార్డ్ లేదు, మనం కార్డు కూడా ఇప్పించాము.
లేదు.
Plus one lakh twenty five thousand limit కూడా ఇప్పించాము. అది కాకుండా సార్కి five G mobile zero down పేమెంట్లో వచ్చింది. Seven hundred rupees processing fee మట్టుకే కట్టారు. ఇంత దూరం నుంచి వచ్చారు కానీ సార్కి ఒక గిఫ్ట్ కూడా, Airpods కూడా ఫ్రీగా ఇస్తున్నామండి.
Thank you అండి, thank you, welcome అండి.
Thank you so much sir.